ఆశలు చంపేసుకోండి, ఈ ధనాశ చంపేసుకోండి, ఈ ఆస్తుల మీద ఆశ పెట్టుకోవద్దు, ఇవేమి నీ వెంట రావు, వాటి మీద నీ మనస్సు పెట్టొద్దని చెప్తుంది బైబిల్ గ్రంథం. ఇంకా దోచుకోవటానికి క్రైస్తవులు ఎందుకు వస్తారండి అసలు? పూర్తి బైబిల్కు విరుద్ధమైన మాటలు అవి. యేసయ్య చెప్పిన మాటలు కావవి, కల్తీ మాటలు, మీరు కావాలని కిట్టించి చెప్తున్న మాటలు అవి. దోచుకోవడమేవాడు అసలు క్రైస్తవుడే కాదు. ఇతరుల కోసం అవసరమైతే తన ఆస్తిని ఇచ్చేవాడు క్రైస్తవుడు. బైబిల్ గ్రంథం బోధ ఏంటి? మనం ఈ లోకంలో నేను తీసాలేదు, చాలా క్లియర్గా ప్రతి దైవజనుడికి ప్రతి విశ్వాసకి బోధ చెప్తుంది. ఇది ఆజ్ఞ, దీన్ని పాటించిన వాడు అసలు క్రైస్తవుడే కాదు. మనం లోకంలోనికి ఏం తీసుకురాలేదు, ఏం తీసుకుపోము, కాబట్టి అన్న వస్త్రాలు ఉంటే చాలు. ధనవంతుల గుట్టకు అపేక్షించు వారు శోధనలో, ఉరిలో, అవివేక యుక్తములను, హానికరములు, అనేక దురాశల్లో పడిపోతారు. నువ్వు ధనాశపరుడు కావద్దని బైబిల్ గ్రంథం ఖండితంగా చెప్తుంది. అట్టివి మనుషులను సమస్త నష్టంలో ముంచేస్తాయని హెచ్చరిస్తూ ఉంది. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలం. ఈ రోజులో సమాజంలో జరుగుతున్న ప్రతి కీడుకి మూలం ఏంటంటే ధనాశ ఉండటమే. అందుకే వాటికి జాగ్రత్త ఉండు. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారు, హత్య చేసుకున్నారు, సూసైడ్ చేసుకున్నారు, విశ్వాసం నుంచి తొలగిపోయారు. వీటి మీద నీ మనసు పెట్టొద్దు, ధనాన్ని ఆశించొద్దు. నీ అసలు మనం క్రైస్తవులను చూస్తున్నాం కదండి, క్రైస్తవులు అసలు బంగారాలంటివే మెడల నిండా అత్యధికంగా ఏదో హైలీగా, అసలు బంగారం కొంతమంది అయితే అసలు ఒక చిన్న బంగారపు ఇది కూడా వేసుకోరు. అక్కడక్కడ ఎవరో కొంతమంది ఏదైనా పెట్టుకుంటే ఉంగరాలాంటి చిన్నది పెట్టుకుంటారు తప్ప అసలు బంగారపు ఆభరణాలే మనకు ఉండకూడదని అసలు బంగారమే కొనుక్కోరు చాలామంది. అంత నిష్ట కలిగినటువంటి క్రీస్తు బిడ్డలు ఉన్నారు. ఆభరణాలతో అలంకరించుకోకూడదని, వాటి కోసం వాటి మీద ధ్యాస ఉండకూడదని, ఆ బంగారం కొనుక్కోవడానికి మీద మనసు ఉండకూడదని, ఆస్తిపాస్తులన్నీ మన వెంట రావని, వాటి కోసం మనం ప్రయాస పడకూడదని, హంగులు ఆర్భాటాలకు వెళ్ళకూడదని, వీటన్నిటిని మనం త్యజించాలని, ఇవి మనల్ని విశ్వాసం నుంచి తొలగించేస్తాయని, క్రీస్తు మార్గం నుంచి దూరం చేసేస్తాయని, వాటి మీద ఆశ చంపుకోవాలని ఎల్లప్పుడూ ప్రయత్నం చేసి దాన్ని ప్రార్థనలో పెట్టి దాని నుంచి దూరంగా ఉండేవాడేనండి క్రైస్తవుడు. ఇది క్రీస్తు మార్గం, అసలైన మార్గం. ఈ లోకాన్ని కబ్జా చేయడు క్రైస్తవుడు. భారతదేశం కాదు ప్రపంచమంతా క్రైస్తవులుగా మారిపోయినా దేశానికి ప్రపంచానికి మంచి జరుగుతుంది తప్ప ఇంకా కీడు ఈ దొంగలు, ఈ నరహత్యలు ఆగిపోతాయి, దొంగతనాలు ఆగిపోతాయి, మారణకాండ ఆగిపోతుంది, ఈ కబ్జాలు ఆగిపోతాయి, ఈ తాగుడు బానిసలు ఆగిపోతాయి, ఈ హత్యలు మానభంగాలన్నీ ఆగిపోతాయి. ఇలా ఆగిపోవాలంటే అందరూ క్రీస్తు మార్గంలో నడవాలి అని చెప్తుంది బైబిల్. ప్రపంచీకరణ, క్రైస్తవీకరణ, సువార్థీకరణ జరగటం ద్వారాగా, అనేకులు క్రీస్తు మార్గంలో నడవటం ద్వారాగా దేశానికి రాష్ట్రానికి మంచి జరుగుతుంది.
నష్టం జరగదు. బైబిల్ గ్రంథం చెప్తున్న బోధ ఇది. అందుకే 11వ వచనంలో చెప్తున్నాడు, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి, వీటిని విసర్జించమంటుంది దైవజనుడా. పాస్టర్స్కి చెప్తుంది బైబిల్ గ్రంథం, నువ్వు వీటిని విసర్జించు, లోకమునైనను లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దు, ధనాశ వద్దు, మనం లోకంలో ఏం తీసుకురాలేదు, ఏం తీసుకుపోం, వాటి మీద మనసు పెట్టొద్దు. అవసరమైతే నీకున్న దాన్ని పంచు, నీ సహోదరుల కోసం ప్రాణం పెట్టు. Love your neighbours as yourself అంటుంది బైబిల్ గ్రంథం. అంత చక్కని బోధ చేస్తున్నటువంటి బైబిల్ గ్రంథము దేవుని మందిరం కట్టబడుతుంది, అనేకులను మార్చబడుతుంటే, దేవుని ఆత్మ సంబంధమైన దేవుని మందిరం ఈ సజీవమైన రాళ్లతో కట్టబడుతుంటే దీనివల్ల ఏదో నష్టం జరిగిపోతుందని, దీనివల్ల ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టుగా, దీనివల్ల ఏదో ఘోరాలు నేరాలు జరిగిపోతున్నట్టుగా, దీన్ని అర్జెంటుగా ఆపాలి, ఇది జరగకూడదు, క్రీస్తు మార్గంలో ఎవరు రాకూడదు, ఆత్మ సంబంధమైన దేవుని మందిరం కట్టబడకూడదని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి మతోన్మాదులు చివరికి ఓడిపోక తప్పదు. చరిత్ర చెప్తున్నటువంటి పాఠం అది. క్రీస్తు మార్గం, దేవుని మార్గం. మీరు పోరాడుతున్నది, మీరు చెలగాటమాడుతున్నది దేవునితో సుమా, సాదాసీదా వ్యక్తులతో అని మీరు అనుకుంటున్నారేమనో. ఆ పని వెనకాల దేవుని హస్తం ఉన్నది. మనుషులనైతే మీరు గెలవగలరేమో కానీ మీ బలాన్ని ఉపయోగించి, ధనాన్ని ఉపయోగించి, అధికారం ఉపయోగించి, కానీ మీరు దేవునికి ఎదురుగా పోరాడుతున్నారు. దేవుని మీద నరుడు గెలవటం ఎప్పటికీ సాధ్యపడదు అసలు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆనాడు అక్షర సంబంధమైన భౌతిక సంబంధమైన మందిరం కట్టబడుతున్నప్పుడు ఎలాంటి ఆటంకాలు జరిగాయో, నేడు ఆత్మ సంబంధమైన క్రీస్తు మందిరము కట్టబడుతున్నప్పుడు కూడా ఎన్నో ఆటంకాలు జరుగుతూనే ఉంటాయి. వాటి వలన మనం బాధపడవలసిన అవసరమే లేదు, నిరాశ చెందాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇంతకు మించినటువంటి శ్రమలు మరి క్రైస్తవ చరిత్రలో ఎన్నో జరిగాయి. కానీ క్రీస్తు మార్గం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. దేవునితో పోరాడి గెలవటం నరమాత్రులకు, రక్తమాంసాన్ని ధరించిన వ్యక్తులకు సాధ్యం కాదు. కాబట్టి అలాంటి పని చేస్తున్నటువంటి మతోన్మాదులు దాన్ని మానుకోండి, బుద్ధి తెచ్చుకోండి, మారు మనసు పొందండి. చూడండి, క్రైస్తవ సమాజంలో మొదటి శతాబ్దం నుంచి గమనించండి, మనసు పెట్టి ఒక్క నిమిషం, ఒక్క క్షణం, ఒక అర్ధగంట ఒక మనిషిగా ఆలోచించండి. మొదటి శతాబ్దం నుంచి మా దేశానికి వచ్చినటువంటి క్రైస్తవ మిషనరీలు ఏం చేశారు? భూములు కబ్జా చేశారా? వాళ్ళు కొనుక్కున్న భూములు వాళ్ళ భూముల్నే దాతలకు ఇచ్చారా? అందులో హాస్పిటల్స్ కట్టారు, స్కూల్స్ కట్టారు, మీరు వెలివేసి అంటరానోళ్లను వెలివేసినటువంటి ఈ తక్కువ జాతి ప్రజలందరినీ చేరదీసి చదువు చెప్పారు, ఉచితంగా హాస్పిటల్స్ కట్టారు, కుష్ఠవ్యాధి ఉన్నవారిని బాగు చేశారు, సేవ చేశారు, అన్నదానం చేశారు, ఎంతోమంది జీవితాలను మార్చారు. క్రీస్తు మార్గం అనేకులు జీవితాలను మారుస్తుందండి. దేశాన్ని దోచుకోవడానికి రారు. అసలు అలా దోచుకునేవాడు క్రైస్తవుడే కాదు, వాడు ఖచ్చితంగా దొంగ అయి ఉంటాడు. అంటే క్రీస్తు నమ్ముకున్నానని ఏదో ధనార్జన చేయటానికి, ఏదో ఆస్తులు కూడబెట్టుకోవటానికి నేను యేసయ్యని నమ్ముకున్నానని దొంగ మాటలు చెప్తున్నాడేమో, వాడు ఖచ్చితంగా దొంగ క్రైస్తవుడు అయి ఉంటాడు. ఒకవేళ మీ మీ ప్రాంతాల్లో, మీ రీజియన్స్లో అలా జరిగాయండి, అందుకు మేము అంటున్నామని ఒకవేళ మీరంటే మీరు చెప్పే దాంట్లో వాస్తవం ఉండొచ్చు. కానీ అతను క్రైస్తవుడు మాత్రం కాడు, దొంగే అతను, వాడు వేషధారి అయి ఉంటాడు. క్రీస్తు అట్లా చెప్పలేదు ఎప్పుడు, బైబిల్ అలా బోధించదు ఎప్పుడు. వారు అలా చేస్తున్నారంటే వాళ్ళు క్రైస్తవులే కాదు, వారు యేసయ్యను కూడా మోసం చేస్తున్నారని అర్థం, బైబిల్ని కూడా వాళ్ళు మోసం చేస్తున్నారని అర్థం. అలాంటి వారు చేసేది 100% తప్పే. మీరు చెప్తున్నది అది వాస్తవం, ఆ విషయం మాత్రం 100% వాస్తవం. కానీ అది అందరికీ ఆపాదించకండి. క్రైస్తవ మార్గం ఎప్పుడు అట్లా చెప్పుడు, బైబిల్ గ్రంథంలో తప్పు ఉండదు. చాలామంది ఇవన్నీ వీటికి కౌంటర్ ఆర్గ్యుమెంట్ చెప్పలేక, ఇదన్నీ నిజాలు కనబడుతున్నప్పుడు వాటిని ఏం చెప్పలేక ఎట్లా డొంక తిరుగుడు విషయానికి వస్తున్నారంటే, బైబిల్ గ్రంథంలో మరి పాపం ఉంది కదా, బైబిల్ గ్రంథంలో తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు కదా, బైబిల్ గ్రంథంలో మరి వ్యభిచారం చేసిన వాళ్ళు ఉన్నారు కదా. ఎస్, లేదని ఎవరు చెప్పారు అసలు? బైబిల్ గ్రంథంలో తప్పుడు పనులు చేసిన వ్యక్తుల గురించిన ప్రస్తావన 100% ఉంది. ఏమనుంది? ఫలానా ఫలానా వ్యక్తులు వాళ్ళ సొంత కుటుంబ వ్యక్తులతో కూడా ఇట్లా పాపం చేశారు, అలా పాపం చేసిన వారిని దేవుడు శపించాడు, దేవుడు ఖండించాడు, దేవుడు బుద్ధి చెప్పాడు, అవసరమైతే చంపేశాడు అని ఉంది. అలా చేయొద్దు, మీరు చేసిన వారిని దేవుడు అలా శిక్షించాడు, మీరు అలా చేయొద్దు అని బోధిస్తుంది. అంతేగాని చేయమని ప్రోత్సహించదు. పాపం చేసిన వ్యక్తుల్ని దేవుడు ఎంత భయంకరంగా శిక్షించాడో చెప్తుంది బైబిలు. మంచి చెడు ప్రతిదీ చెప్పాలి కదా. పాపం చేసిన వ్యక్తుల పాపాన్ని ప్రస్తావించింది బైబిలు. కానీ బైబిల్లో ఉన్న దేవుడు పాపం చేయలేదు, దేవుడు వ్యభిచారం చేయలేదు. ఇది మేము చెప్పేది. వ్యక్తులు బైబిల్లో పాపం చేసిన వ్యక్తులు ఉన్నారు, కానీ బైబిల్లో ఉన్న దేవుడు వ్యభిచారం చేయలా, బైబిల్లో ఉన్న దేవుడు పాపం చేయలా. పాపం చేసిన వ్యక్తుల ప్రస్తావన బైబిల్లో ఉంది, వ్యభిచారం చేసిన పాపుల ప్రస్తావన బైబిల్లో ఉంది. వారిని దేవుడు ఖండించాడు, శిక్షించాడు, మీరు ఇలా చెప్పొద్దని పాఠం నేర్పించడానికే అవి ప్రస్తావించారు.
ఇందులో ఉన్న దేవుడు పాపం చేయలే. కానీ మీరు అనుకుంటున్న వేరే గ్రంథాలు ఉన్నాయి కదా, వాటిలో దేవుళ్ళు అనుకుంటున్న వారు పాపం చేశారు. ఇది ఈ గ్రంథానికి మిగతా వాటికి తేడాది. దేవుళ్ళు అనుకున్న వారు, అవతారం ఎత్తిన వారు పాపం చేయలేదు. ఇక్కడ ఇందులో ఉన్నది ఒకే ఒక అవతారం, యేసుక్రీస్తు అవతారం. ఆయన ఎక్కడా చిన్న రవ్వంత పాపం కూడా చేయలేదు. ఇందులో ఉన్న దేవుడు పాపం చేయలే. వేరే గ్రంథాల్లో ఉన్నట్టుగా అందులో దేవుళ్ళు పాపం చేశారు. ఇది మెయిన్ డిఫరెన్స్, ఇది చూసుకోవాలి. ఇక్కడ దేవుడు పాపం చేయలేదు, పాపం చేసిన వ్యక్తుల ప్రస్తావన ఉంది, దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. అసలు దాన్ని విడిచిపెట్టి పారిపోమని చెప్తుంది బైబిల్ గ్రంథం, తెలుసా? పాపం యవనేచ్ఛల నుంచి, శరీరం నుంచి, జారత్వం నుంచి నువ్వు పారిపోమంటుంది. అక్కడ ఉండొద్దు, అసలు దుష్టుల చోట ఉండొద్దు, నువ్వు అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు, నువ్వు పాపుల మార్గం నిలబొద్దు అంటుంది. అలా ఖండించేది బైబిల్. పరిశుద్ధమైన గ్రంథం అండి బైబిల్. కాబట్టి క్రైస్తవులు దేశానికి ఎన్నో మంచి చేయటానికే, మంచి చేయని వాడు క్రైస్తవుడే కాదండి. ఈ లోకం మీద ధనాశ, శరీరాశ ఇవన్నీ కలిగిన వాడు అసలు క్రైస్తవుడే కాదు. అలా ఉంటున్నాడు అని అంటే వాడు క్రైస్తవులో కూడా లెక్కేసుకోవడానికి వీల్లేదు. కాబట్టి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం మంచిని బోధిస్తుంది, పవిత్రులుగా చేస్తుంది, దేశంలో ఉన్న అనేక విచారాలు మారుస్తుంది, దొంగలను మారుస్తుంది. అంత మంచి గ్రంథం. నిజంగా మన ఇంటి దగ్గరికి మన చెవులో ఆ వార్త పడినందుకు మన కంటికి కనిపిస్తున్న మనం ధన్యులుగా భావించాలండి అది. కాబట్టి ఈ బైబిల్ స్టడీలో మనం నేర్చుకున్న విషయం ఇది. దేవుడు ఈ మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.